ఒక తాగుబోతుడు మారితే ఆ బజార్ వాళ్ళు సాక్ష్యం చెప్తారండి. ఓ పనికి మాలోడు మారితే ఆ బజార్ వాళ్ళు సాక్ష్యం చెప్తారు. ఒకప్పుడు వీడు తాగితే మామూలు గోల కాదండి, అసలు రచ్చ రచ్చ, అసలు రోజు గొడవలే, రోజు గందరగోళాలే, అసలు ఎవడిని ఏమంటాడో తెలీదు, ఎవడు వాడు తన్నేదా చేస్తాడే వారాలు, గందరగోళం, అసలు నిద్ర ఉండదు, అసలు బజార్ మొత్తం గోల గోల చేస్తాడు. అడు మనిషి కామైపోయాడండి. ఏందిరా అబ్బాయి అంటే ప్రార్థన పోతున్నాడట, చక్కగా ప్రార్థనకు వెళ్తున్నాడు, ప్రార్థన చేసుకుంటున్నాడు, చక్కగా మంచిగా బ్రతుకుతున్నాడు. ఒకప్పుడేమో అసలు ఆ మాసిపోయిన సొక్కా వేసుకొని, మాసిపోయిన లుంగి వేసుకొని, దాన్ని ఎగేసుకొని ఒక రూపాయి వస్తే ఎప్పుడు చూసినా కూడా పోయి ప్రసాద్ కట్టి వస్తాడు. ఎవరికి? ప్రసాద్కి. ఈ ప్రభుత్వ సారా దుకాణాలు కట్టడం సరిపోతుంది. సాయంత్రం అయ్యేలోపు ఏదో మరి ఎమర్జెన్సీ మెడిసిన్ అన్నట్టుగా ఆ మెడికల్ షాప్లో పోతే ఈ నరాలు పనిచేయమన్నట్టుగా ఆడిపోయి తగలాడుతుండ్రు. ఎంత దారుణం అండి. ఎన్ని యాక్సిడెంట్లు, ఎన్ని.